రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. గ్రామ పంచాయతీ ఎన్నికలపై తెలంగాణ ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. ఈ నెల ఇరవై ఆరున గ్రామ పంచాయతీ ఎన్నికల నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. గతంలో ఇచ్చిన నోటిఫికేషన్ రిజర్వేషన్లలో స్వల్ప మార్పులు చేసే ఛాన్స్ ఉంది. ఇక ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లలో ఎలాంటి మార్పులు లేకుండా బీసీ ఓసీలలో మాత్రం మార్పులుండే అవకాశం ఉంది. ఈ నెల ఇరవై నాలుగున స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణపై హైకోర్టుకు నివేదిక సమర్పించనుంది తెలంగాణ ప్రభుత్వం. గ్రామ పంచాయతీ ఎన్నికలపై తెలంగాణ ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. ఈ నెల ఇరవై ఆరున గ్రామ పంచాయతీ ఎన్నికల నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. గతంలో ఇచ్చిన నోటిఫికేషన్ రిజర్వేషన్లలో స్వల్ప మార్పులు చేసే ఛాన్స్ ఉంది. ఇక ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లలో ఎలాంటి మార్పులు లేకుండా బీసీ ఓసీలలో మాత్రం మార్పులు ఉండే అవకాశం ఉంది. ఈ నెల ఇరవై నాలుగున స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణపై హైకోర్టుకు నివేదిక సమర్పించనుంది తెలంగాణ ప్రభుత్వం. రైట్, ఈ నెల ఇరవై ఆరున గ్రామ పంచాయతీ ఎన్నికల నోటిఫికేషన్ అయితే విడుదలయ్యే అవకాశం ఉంది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్,
ఎస్, గ్రామ పంచాయతీ ఎన్నికలకు పై తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. ఇప్పటికే దాదాపు ఇరవై నెలల నుంచి పెండింగ్ లో ఉన్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని కేబినెట్ ఆమోదం కూడా తెలిపిన నేపథ్యంలో మొట్టమొదటిసారిగా గ్రామ పంచాయతీ ఎన్నికలు, ఆ తర్వాత ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు నిర్వహించాలని ఇటీవల కాలంలో తెలంగాణ కేబినెట్ కీలక నిర్ణయం తీసుకుంది. ఈ నెల ఇరవై ఆరో తేదీన గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించిన దానిపై కూడా నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశం ఉన్నట్టు కూడా ప్రభుత్వ వర్గాల నుంచి వస్తున్నటువంటి సమాచారం. మొదటగా సర్పంచ్, గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి సర్పంచ్ వార్డు మెంబర్ల ఎన్నికలు పూర్తయిన తర్వాత ఆ తర్వాత నెక్స్ట్ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు కూడా నిర్వహించే అవకాశం ఉంది. ఈ నెల ఇరవై నాలుగో తేదీన తెలంగాణ హైకోర్టు కూడా స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడు నిర్వహిస్తారో అనే దానిపై కూడా ఒక స్పష్టత ఇవ్వాలంటూ కూడా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వానికి తెలంగాణ హైకోర్టు కూడా ఆదేశాలు జారీ చేసింది. ఈ నేపథ్యంలోనే గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి కార్యదర్శి ముఖ్య కార్యదర్శి ఇచ్చిన నివేదిక బేస్ చేసుకొని ఈ నెల ఇరవై నాలుగో తేదీన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము హైకోర్టుకు ఒక నివేదిక కూడా సమర్పించే అవకాశం ఉంది. పాత రిజర్వేషన్లకు సంబంధించినటువంటి పద్ధతి ద్వారానే ఎన్నికలు పోతే పోయే అవకాశం ఉన్నట్టు కూడా సమాచారం. ఎందుకంటే B C reservation forty two percent reservation పై ఇప్పటికే తెలంగాణ హైకోర్టులోను మరోవైపు సుప్రీంకోర్టు ప్రభుత్వానికి చిక్కెదురైన నేపథ్యంలో ఇప్పుడు పాత రిజర్వేషన్ల పద్ధతి ద్వారానే అటు ఎన్నికలకు వెళ్లాలని చూస్తుంది. మరోవైపు పార్టీ పరంగా అంటే కాంగ్రెస్ పార్టీ పరంగా మాత్రము నలభై రెండు శాతం ఇవ్వాలని కూడా ఇప్పటికే పార్టీ పార్టీతో పాటు ప్రభుత్వం కూడా నిర్ణయించుకోవడం జరిగింది. కాబట్టి ఆ దిశగా ఈ ఎన్నికలకు వెళ్లాలని ప్రభుత్వం కూడా ఆలోచిస్తుంది. ముఖ్యంగా గ్రామ పంచాయతీ ఎన్నికలు ఈ నెల ఇరవై నాలుగో తేదీన కోర్టుల హీరింగ్ అయిన తర్వాత ఇరవై ఆరో తేదీన నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశం కూడా కొంత సమాచారం తెలుస్తుంది. పాత రిజర్వేషన్ ఎస్సీ ఎస్టీలో రిజర్వేషన్ ఏదైతే గతంలో వచ్చిన నోటిఫికేషన్ ఏదైతే ఉంటుందో అదే తరహాలో ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లపై ఎలాంటి మార్పు ఉండదు. కేవలం బీసీ ఓసీలకు సంబంధించిన రిజర్వేషన్లకు సంబంధించిన దాంట్లో కొంత స్వల్ప మార్పు ఉండే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనబడుతుంది చెప్పవచ్చు. ఇప్పటికే మనం చూసాం గతంలో బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం నైన్త్ షెడ్యూల్ విడుదల చేస్తూ నలభై రెండు శాతం అసెంబ్లీలో తీర్మానం చేయడం, ఆ తీర్మానాన్ని గవర్నర్ పంపడం, గవర్నర్ దగ్గర పెండింగ్ లో ఉంది మనం చూసాం. ఆ తర్వాత ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేయడం, ఆ తర్వాత హైకోర్టు దానికి బ్రేక్ వేయడంతో ఎన్నికల నోటిఫికేషన్ ని వెనక్కి తీసుకుంది ఎన్నికల కమిషన్. ప్రస్తుతము ఇప్పుడు ప్రభుత్వము పాత రిజర్వేషన్లకు సంబంధించిన దాంట్లో ముందుకెళ్తామని గ్రామ పంచాయతీ డెడికేషన్ కమిషన్ ఇచ్చినటువంటి నివేదికను బేస్ చేసుకుని ఎన్నికల కమిషన్ కి ప్రభుత్వము ఆ లేఖ గతంలో ఇచ్చిన ఎన్నికల కమిషన్ ఇచ్చిన లేఖకు ఆధారంగా ప్రభుత్వం రిప్లై ఇచ్చిన తర్వాత దీనిపై ఎన్నికల కమిషన్ కూడా ఈ నెల ఇరవై ఆరో తారీఖున గ్రామ పంచాయతీ ఎన్నికలపై కూడా నోటిఫికేషన్ విడుదల చేసే అవకాశం ఉంది. పాత పద్ధతి ద్వారానే ప్రస్తుతం ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. మరోవైపు పార్టీ పరంగా మాత్రం నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ ఇచ్చే అవకాశం ఉన్నట్లు ఇప్పటికే కేబినెట్ కూడా ఆమోదించింది. కాబట్టి మొట్టమొదటిసారిగా గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ నెల ఇరవై ఆరో తేదీన ఇరవై ఆరో తేదీన గ్రామ పంచాయతీ ఎన్నికల నోటిఫికేషన్ కూడా విడుదలయ్యే అవకాశం.
Right, thank you Sunil.